హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త, కాంగ్రెస్కి బిగ్ షాక్, సీఎం రాజీనామా అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. పలు రాష్ట్రాల్లో కీలక నేతలు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. అరుణాచల్ ప్రదేశ్ మాజీ సీఎం నబం తుకి ఆ రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ పదవికి రాజీనామా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరిన తర్వాత ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్యేల ఫిరాయింపులను అడ్డుకోలేని నైతిక కారణాలతో టూకీ రాజీనామా చేశారు. టూకీ సాగిలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అరుణాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నబం తుకి లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అధ్యక్ష పదవికి శనివారం రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యేలు పార్టీ మార్పిడిని అడ్డుకోలేని ఆయన రాజీనామా చేశారని ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి గ్యామర్ తానా అన్నారు. ఈ నెల ప్రారంభంలో కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడు లాంబో తాయంగ్ బీజేపీలో చేరారు. మరో ఇద్దరు ఎమ్మెల్యేలు నినాంగ్ ఎరింగ్, వాంగ్లింగ్ లోవాంగ్డాంగ్ కూడా పార్టీ మార్చారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.